Hello friends, welcome to my channel Renatis kitchen. ఈరోజు ఈ వీడియోలో అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా హెల్తీగా తయారు చేసుకునే బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూద్దామండి. ఎవరైనా వెయిట్ లాస్ కోసం ట్రై చేస్తుంటే ఇది ఒక మంచి రెసిపీ అనమాట. సో ఇది ఉదయం బ్రేక్ఫాస్ట్కైనా లేదా రాత్రి డిన్నర్కైనా ఒక మంచి ఆప్షన్ అనమాట. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి నచ్చితే ఒక లైక్ చేయండి. నా ఛానల్కి కనుక కొత్తగా విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ముందుగా ఎక్కువ హడావిడి లేకుండా చిటికలో తయారయ్యే చట్నీ రెసిపీ చూద్దామండి. ముందుగా మిక్సీ జార్లోకి ఇలా అరచిప్ప కొబ్బరి కట్ చేసి తీసుకున్నాను. చక్కగా కడిగి తీసుకున్నానండి. ఇది ఒక అరచిప్ప అయితే సరిపోతుంది. సో ఇది మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత ఇందులోకి సగం ఆనియన్ వేసుకున్నానండి. ఇది మీడియం సైజు, చిన్నదైతే ఫుల్ వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక ఐదు టీ స్పూన్లు పుట్నాల పప్పు వేసుకున్నాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ కారము, తగినన్ని నీళ్లు పోసుకొని ఇలా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలండి. ఎక్కడ పలుకులు లేకుండా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఈ వీడియోలో చూపిస్తున్నాను చూసారా, ఇలా అన్నమాట. మరి పల్చగా చేసుకోకూడదు. సో ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ చట్నీని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మనం పోపుకు తయారు చేసుకుందాము. ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్లోకి ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. అలాగే తాలింపు గింజలు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు వేసుకొని అలాగే ఇందులోకి ఒక రెండు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇవి ఈ పోపుని తీసుకొని మనం చట్నీలో వేసుకోవాలి. చట్నీని ఎప్పుడు పోపులోకి వేసుకోకూడదండి. ఇక్కడ మనము పుట్నాల పప్పు వాడాం కదా, సో వేడి వేడి తాలింపు వేయడం వల్ల చట్నీ గడ్డలు కట్టే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. సో ఎప్పుడైనా పుట్నాల పప్పు వాడినప్పుడు కొంచెం వేడి వేడిగా తాలింపు వేయకుండా కొంచెం చల్లారనిచ్చో లేదా కొంచెం వాటర్ యాడ్ చేసి తాలింపు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు దోశ రెసిపీ చూద్దాము. ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు జొన్న పిండి తీసుకున్నానండి. అలాగే ఇందులోకి ఒక రెండు చెంచాల బియ్యపిండి వేసుకుంటున్నానండి. బియ్యపిండి ఇష్టం లేని వాళ్ళు గోధుమ పిండి వాడచ్చు. మొత్తం ఒకసారి కలుపుకుందామండి. కలుపుకొని ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనం దోశ పిండి కన్సిస్టెన్సీకి కలుపుకోవాలన్నమాట. నీళ్ళు ఒక్కసారి యాడ్ చేసుకోకూడదండి. బ్యాచెస్ వైస్ కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మనం కలుపుకోవాలన్నమాట. సో వీడియోలో చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుందండి. సో చూసారా, ఇలా ఉండాలన్నమాట. ఒకవేళ కొంచెం పలచబడి ఉంటే ఒక రెండు టేబుల్ స్పూన్లు బియ్యం పిండి యాడ్ చేసుకోండి. సో సరిపోతుంది అనమాట. సో చూసారా, కన్సిస్టెన్సీ దోశ పిండిలాగా ఉండాలన్నమాట. అంటే దోశలు పోయను వీలుగా ఉండాలి. సో ఇప్పుడు మూత పెట్టుకొని ఒక పది నుంచి పదహైదు నిమిషాలు రెస్ట్ ఇద్దామండి. సో పదహైదు నిమిషాల తర్వాత పిండిని చూసుకొని ఒకసారి కలుపుకుందామండి. ఎందుకంటే మనం జొన్న పిండి వాడాము కాబట్టి అడుగు అడుగుకు వెళ్ళిపోయి ఉంటుంది. సో ఒకసారి మొత్తం ఒకసారి కలుపుకొని మనం దోశలు వేసేసుకోవడమే. ఇప్పుడు దోశల కోసం పెనం పెట్టుకుందామండి. ఇది లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మనం దోశలు వేసుకోవాలన్నమాట. హై ఫ్లేమ్ పైన అస్సలు పెట్టుకోకూడదు. సో పెనం ఎక్కువగా వేడైందంటే మనం దోశలు వేసేటప్పుడు అతుక్కుపోతుంది అనమాట పిండి. ఇక్కడ మనం బియ్యం కానీ ఏమి వాడలేదు కాబట్టి ఇది సజ్జపిండితో పోసుకోవడం వల్ల అతుక్కుపోయే ఛాన్సెస్ ఉన్నాయి. So low to medium flame పెట్టుకొని మనం దోశలు వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్ పెట్టుకోవచ్చు అనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఒకవైపు కాలిన తర్వాత ఇంకొక వైపుకి తిప్పుకుంటున్నాను. ఇక్కడ నేను కొంచెం ఆయిల్ స్ప్రింకిల్ చేసుకున్నాను. సో ఇది ఆప్షనల్ అనమాట. సో అంతే అండి, ఎంతో ఈజీగా టేస్టీగా హెల్తీగా ఉండే దోశలు చిటికలో తయారయ్యాయి కదా. సో మీరు ఈ రెసిపీ తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. సో కాకపోతే కొంచెం ఈ టెంపరేచర్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలండి. దోశలు వేసేటప్పుడు మాత్రం వీలైనంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని దోశలు వేసుకొని దోశ పోసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. అంతే అండి. ఈ రెసిపీ కానీ నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియజేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వెయిట్ లాస్ కోసం ట్రై చేస్తుంటే ఈ రెసిపీ తప్పకుండా ఒకసారి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక కొత్తగా విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దాని ద్వారా నేను అప్లోడ్ చేసే వీడియోస్ నోటిఫికేషన్స్ మీ వరకు అందుతాయి. అలాగే నా ఛానల్లో ఇంకా ఎన్నో హెల్దీ instant recipes చాలా ఉన్నాయండి, లంచ్ బాక్స్ రెసిపీస్ కానీ. సో వీడియో చూసిన తర్వాత ఒకసారి చెక్ చేయండి.